Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. నేడు తాజాగా మళ్ళీ పెరిగిన బంగారం ధర, స్థిరంగా ఉన్న వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే 22 క్యారెట్ల గ్రాము బంగారం ధరకు 60 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 6,995 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవర బంగారం ధరకు 480 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 55,960 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 600 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 69,950 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాముకు 66 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 7,061 రూపాయకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 660 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 76,310 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 528 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 61,048 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల గ్రాము బంగారం ధరకు 49 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 5,723 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల సవరు బంగారం ధరకు 392 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 45,784 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 490 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 57,230 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే కేజీ వెండి ధర అయితే 99,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర అయితే 990 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.